ఏం పెదానా, ఏం ఏం ప్రాబ్లం ఏం?
నూట యాభై ఎంతలు పట్టినాడు ఈ లాటు, ఇవి తీసుకొని అంటున్నాడు, కేజీ బాధిస్తున్నాడు.
ఆ, ఆ, ఆ.
మరి ఇవి ఎవరు తీసుకుంటాడు?
అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ సరుకు వేసిన తర్వాత వాళ్ళు అంతా అయిపోయిందా? చి- చి- కా- కాట అంతా అయిపోయిందా?
కాట అయిపోయింది, కాట అయిపోయింది.
ఆ,
మంచి బుట్టలు తీసుకున్నాడు, కేజీ బాధిస్తున్నాం.
ఆ,
కేజీ బాధించినా అదే రేటుకి తీసుకున్నాడు.
ఆ,
మరి మంచి బుట్టలకి ఎనిమిది వేలకి తీసుకున్నాడా?
ఆ, ఆ.
తీసుకోలే, అదే ఏడు వేలు రెండు వందలకి తీసుకున్నాడు. మరి ఇప్పుడు రైతు ఈ ఈ రైతు ఎక్కడ పోవాలా?
ఉమ్,
అవి తీసుకున్నాక ఇవి కానీ తీసుకోవాలా, అదే రేటుకి తీసుకోవాలా. కేజీ బాధ మామూలు ఇస్తాం. మరి సూపర్ సూపర్వైజర్ వస్తున్నప్పుడు తీసుకున్నాను అన్నాడు, మరి ఇప్పుడు తీసుకోడంట.
ఉమ్,
మా ఎక్కడ వాళ్ళ చెప్పండి? రైతులు రైతులు ఎక్కడ వాళ్ళ? నూట యాభై ఐదు నూట యాభై కేజీలు ఇచ్చినాం, ఒక్కొక్క కేజీ సంచి కేజీ ఇచ్చినాం.
ఉమ్.
మరి తీసుకోవాలా లేదా?
తీసుకోవాలా?
మరి తీసుకోకపోతే మా ఎక్కడ వాళ్ళ రైతులు?
కరెక్ట్.
మాము లేకపోతే మార్కెట్లో వస్తుందా? మాకు న్యాయం చేయాలనే వచ్చినాం వీడికి. మరి వాళ్ళు న్యాయం చేయలేకపోతే మా వంద శాతం ఎవరు కాపాడతారు మమ్మల్ని? ఒక ఎకరాకి యాభై వేలు ఖర్చు పెట్టినాం. ఎవరు చూసేది రైతుని? రైతుని చూడాలి కదా వాళ్ళు కూడా. వాళ్ళు రైతు కడుపు పుట్టినారు కదా, ఏ పెండ్లు పడినారా వాళ్ళు? ఖచ్చితంగా రైతుకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ధర్నా చేస్తాం. ఖచ్చితంగా రైతుకి న్యాయం చేయాల. మార్కెట్ రాకపోతే మార్కెట్లో వాళ్ళు ఏం బతుకుతారు, ఎవరు బతుకుతారు? అందరూ రైతు గురించి బతికేవాడు. మందు మూట తగ్గించినారా? లేదు. నిల్ల మందులు తగ్గించినారా? తగ్గిలే. రేట్లు అయితే ఆరు వేలు ఏడు వేలే. మరి రైతుకి కేజీ కేజీ బాగా తీసుకున్నాడు. మరి అప్పుడు రైతు బాగుపడేది? అన్ని నష్టమే, అన్ని నష్టం అంటే రైతు ఎక్కడ పోవాలో చెప్పండి. మా అడిగేది ఖచ్చితంగా తీసుకోకపోతే
ఇంకొక రోజు వచ్చేది ముప్పై సంచులు పడతాం ఇట్లా.
ఉమ్.
నూట యాభై సంచులు పట్టినారన్న.
ఏ ఏ ఊరు మీది?
పులికొండ, పత్తికొండ మండలము, పులికొండ, కర్నూలు జిల్లా.
పులికొండ, పత్తికొండ మండలం.
నా పేరు లక్ష్మీ నరసన్న, అరవ లక్ష్మీ నరసన్న. ఏడు వేల మూడు వందలు రాసినాడు.
ఈయన తీసుకొని ఆట
యాభై వేలు నష్టము, యాభై వేలు నష్టం. ఇప్పుడు మంచి పుట్లలో పట్టుకున్నాడు, కేజీ కేజీ బాగా తెచ్చింటే సూపర్వైజర్ తెచ్చింటే ఇస్తామని చెప్పినాం, ఓకే అన్నాడు, పట్టుకున్నాడు. ఇప్పుడు ఇవి పట్టుకోడట. మరి ఆడ సంచులు నుంచి పెట్టినాం, అవి పట్టుకోడట. మరి ఎట్లా పోవాలి, ఎక్కడ పోవాలా? వర్షము అన్ని పోసినారు. పోసిన తర్వాత టెండర్ ఫారం అయిపోయింది, వర్షం వచ్చింది. మరి టెండర్ ఫారం వర్షం వచ్చినాక అప్పటికైనా మేము రైతులు మాట్లాడుకొని కేసు కేసు బాధిస్తామని చెప్పినాం. మరి ఇంకా పట్టుకోవాలి కదా, అప్పుడు పట్టుకోలే. మరి ఇప్పుడు రైతు ఇంకా నష్టపోవాలంటే ఇప్పుడు ఎవరు తీసుకుంటాడు? ఏ రేటాడు ఏడాదిలో మేము నూట యాభై ఎంతలు పట్టిన ఆయన ఇవిగా పట్టుకోవాలి కదా.
ఇది మన రైతు పరిస్థితి అండి. రైతు అతి కష్టం మీద ఇప్పుడు ముందుగా ఈ వర్షాలు సరిగా లేక అతి కష్టం మీద పండించి మార్కెట్ యార్డ్కి అమ్ముకోవడానికి వచ్చిన తర్వాత రైతుకి ఏ రకంగా అక్కడ విత్తనం వేసిన కాడి నుంచి అమ్ముకునే వరకు కష్టమే ఉంది ఇది. కాబట్టి దీని మీద వ్యవస్థ మారాలి, వ్యవస్థ మారాలని మేము కోరుకుంటున్నాము. నీ పేరేమన్నా?
అచ్చన్న సార్. అచ్చన్న, దేవనకొండ మండలం, వరిముక్కల విలేజ్.
ఏ ఊరు? ఏ ఊరు? రైట్. ఏం జరిగిందన్నా? మీకేం మీ మీ సమస్య ఏమి?
మా సమస్య సార్, మా మాట కన్న తిప్పలబడి అన్ని చేసుకొని మార్కెట్కి వచ్చినాం. మార్కెట్కి వచ్చినాక వర్షం వల్ల ఇక్కడ మార్కెట్ నిర్లక్ష్యం వల్ల మొత్తం పాడైపోయినాయి. మామ ఎకరాకి యాభై వేలు ఇంకెక్కువైందో అసలు మాకు గుర్తు తెలియదు మా రైతుల పరిస్థితి. ఈడొచ్చినాక మార్కెట్ అసలు మార్కెట్ కంపం పట్టింది. అసలు ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం కానట్టున్నది. మార్కెట్లో నిర్లక్ష్యం వల్ల మేము నష్టపోయినాం. పురుగుల మందు తాగే అవకాశం వచ్చింది ఇప్పుడు. ఇక్కడ ఏడు వేల మూడు వందలు రేటు పోయింది. ఇప్పుడు వద్దంటున్నారు. ఏ పరిస్థితి మాది?
అంటే మీకు ఇక్కడ వేసిన తర్వాత టెండర్ ఫామ్ ఇచ్చారా మీకు? రేటు కూడా
వేసిన తర్వాత టెండర్ ఫారం వచ్చింది, వాళ్ళు ఇప్పుడు తీసుకోమంటున్నారు.
టెండర్ ఫామ్ ఇచ్చిన తర్వాత వాళ్ళదే సమస్య కదా ఇది, వాళ్ళే ఖచ్చితంగా తీసుకోవాలి కదా.
ఖచ్చితంగా తీసుకోవాలంటే లేదంటున్నారు సార్, లేదంటున్నారు సార్. మరి కేజీ బాధ సంచికి బాధ ఇస్తామంటున్నారు సార్, అయినా తీసుకోవడం లేదు. మరి తడిసిన వల్ల ఫ్రీ మా పై పై ఒకటి పట్టుకుంటాం వాటికి, కింది వల్ల అట్లే మీరు వేసుకొని పోయిన ఇంటికి అంటున్నారు. మా ఏ బా ఏ పరిస్థితిలో మా ఎంత కన్నా తిప్పలు పడి మా ఎంత పరిస్థితి తేడా వచ్చిందో వీటికి వచ్చినాక మా మనంత కాపాడుకొని వచ్చినాము. వీటికి వచ్చినాక మాకు కంపం పట్టింది బాధ. ఇంత అంత బాధ కాదు సార్ మాది, అసలు కంపం పడుతుంది. ఇంకా బాధ పురుగుల మందు తాగే బాధ కంటే ఎక్కువ ఉంది. ఇంకా తాగి చనిపోయేది కూడా తక్కువ. ఏమంటే అస్సలు అంతకంటే ఎక్కువ బాధ ఉంది సార్ అసలు. నూట పది సంచులు తెచ్చినాం సార్ మార్కెట్కి. చిన్నగా అయితే ఏమో నీకు నాలుగు ఎకరాలు వేసి నూట పది సంచులు పండించుకొని కష్టపడి తెచ్చినాం.
అవునండి.
వీటికి వచ్చి అంతకన్నా రెప్పల్లాగా కాపాడుకొచ్చినాం. మార్కెట్లోకి వచ్చినాక మాకు ఏదో న్యాయం జరుగుతా అని వస్తే ఈడ అంత అంత న్యాయం జరుగుతుంటే ఎట్లా చేయాలము? మార్కెట్లోకి వచ్చినాక ఏ ఏ రైతన్నా నష్టపోతాడా? మార్కెట్లు ఎట్లుండాలా? మార్కెట్ నిర్లక్ష్యమే కదా ఇది. మరి రేకుల కింద వేపించుకున్నాం, అదే అడుక్కొని రేకుల కింద వేపించుకున్నా కూడా తడిసిపోయామంటే ఎట్లా చేయాలి సార్? మరి ఎవరు చెప్పుకోవాలి మామ ఈ బాధ?
ఇదండి రైతుల యొక్క సమస్య, ఒక బాధ. వీళ్ళు చెప్పడం ఏంటంటే మేము ఆల్రెడీ మార్కెట్లో తెచ్చినాము, దళాల అంగడి దగ్గర ముందేసినాము, టెండర్ ఫామ్ వచ్చింది, అంత వచ్చింది.
Tender form అంటే వర్షం వచ్చిన తర్వాత నానిన సరుకుకి ఇప్పుడు మేము సంబంధం లేదు, మేము జవాబుదారీ మాకు కాదని ఆయన అంటున్నారు. రైతులు ఏమంటున్నారు, మేము ఇప్పుడు ముందుగానే రైతులకి రెండు సంవత్సరాల నుంచి వర్షాలు సరిగా లేదు, అంతంత మాత్రం వర్షాలు ఉన్నాయి. ఇప్పుడు రేయనక పగలనక కష్టపడి వాళ్ళు పండించి పంట ఇక్కడ వరకు తీసుకొని వచ్చి ఎన్నో ఆశలతో పంట మార్కెట్ ఆడి తీసుకొస్తారు. ఈ రకంగా నీళ్లు పాలైతే వీళ్ళు నిర్లక్ష్య వైఖరి నిర్లక్ష్య వైఖరి నుంచి నీళ్ల పాలైతే దీనికి సంబ దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరు? వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు రైతులు, మేము గిన మాకు న్యాయం జరగలేకపోతే మేము పురుగు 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 మందులే మాకు శరణ్యమని అంటున్నారు. కాబట్టి దీనికి అధికారులు స్పందించి ఇమీడియట్లీ వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you అండి. నా పేరు ఖాజా ఆదోని. మేము మార్కెట్ యార్డ్కి వచ్చినాము. మార్కెట్ యార్డ్లో పరిస్థితి ఏ రకంగా అంటే, ఈరోజు మధ్యాహ్నం కురిసిన చిన్నపాటి వర్షానికే మనకి రైతులు పండించి తెచ్చిన అమ్ముకోవడానికి వచ్చిన పంట ఈ రకంగా నీళ్లు పాలు అయ్యడం వల్ల ఒక రైతు ఏ రకంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాడో ఒకసారి ఆయన మాటలు వినిన తర్వాత మనం మాట్లాడదాము. అన్నా, నీ పేరేమన్నా? రామయ్య. ఏ ఊరు నీది?
చింతకుంట.
చింతకుంట. రైట్. ఇది ఎప్పుడు జరిగిందన్నా? ఇది ఇది ఎప్పుడు సరుకు ఎప్పుడు తెచ్చినావు?
ఈరోజే ఈరోజే
ఈ రోజే తెచ్చినావు. సరుకు ఇట్లా తెచ్చి ఇట్లా పెట్టిందా వర్షానికి ఈ రకంగా అయింది.
ఈ రకంగా అయింది.
ఇప్పుడు ఏమంటున్నారు బయ్యర్, ఏం కొనాలంటున్నారా లేదంటున్నారా?
వాపసు వాళ్ళమంటున్నారు.
ఇప్పుడు కొనాలంటే పచ్చి సరుకు ఎవరు తీసుకుంటారు ఇప్పుడు అది?
మరి పది సరుకు అంటే మాకు సంబంధం లేదంటున్నారు వాళ్ళు. నానిపోయినా మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదంటారు. ఈ సరుకు ఇప్పుడు ఏం చేయాలంటారు?
ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఎంతవరకు నష్టమైనావు ఇప్పుడు?
ఇప్పుడు కూలీళ్ళకి అంతా కలిసి ఒక లక్ష రూపాయలు నష్టమైనట్లు ఇప్పుడు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నష్టమైనట్లు ఇప్పుడు వానికి లక్ష రూపాయలు నష్టమైనట్లే.
ఈ వానకి లక్ష రూపాయలు నష్టం పోయినావు. మొత్తం ఎన్ని సంచులు ఉన్నాయి ఇవి?
ఎనభై సెంచులు.
రైట్. ఇది కేవలం ఒక రైతు ఆవేదన కాదు, ఒక రైతు అంటే మాకు కల్లుకుంట సంబంధించిన ఒక రైతు ఆవేదన అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు కనబడుతుందో ఇక్కడ మొత్తము ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం పడిన చిన్న తేలికపాటి వర్షానికే ఈ రకంగా మనకంత నీళ్లు అంటే నీళ్లు వచ్చి సరుకంతా పచ్చిగైపోయింది. ఇది కేవలం ఒక అధికారుల అధికారుల ఒక నిర్లక్ష్యం వల్లే అయింది. ఎందుకోసం అంటే ఇక్కడ మనకు ఎటువంటి ఫెసిలిటీస్ ఇది లేదు. ఒక రైతు తాను రేయనక పగలనక కష్టపడి పంట పండించి ఆయన అమ్ముకు ఎన్నో ఆశలు ఆశలతో మార్కెట్ యార్డుకు వస్తాడు. ఈ సరుకు అమ్మిన తర్వాత నేను అప్పులు కట్టుకోవాలో, లేకపోతే ఇంకోటి ఏదో చేసుకోవాలో, ఏ ఇంట్లో ఏదో ఫంక్షనో పెళ్ళినో ఇంకోటి అనేది. ఇంకోటి ఏంటంటే గత రెండు సంవత్సరాల నుంచి రైతుకి సరైన దిగుబడి లేదు, సరైన వాతావరణం సరిగా లేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇప్పుడు ఎన్నో ఆశల నుంచి తీసుకొని వచ్చిన ఈ రైతుకి ఈ రకంగా మొత్తము కంటతడిని మిగిలింది. ఇది కేవలం ఒక అధికారుల ఒక నిర్లక్ష్యం వల్ల, ఇక్కడ ఉన్న చైర్మన్ వాళ్ళ సరైన ఫెసిలిటీస్ అందించలేకపోవడం వల్లే ఈ రైతుకు అన్యాయం జరిగింది. కాబట్టి వీళ్ళకి ఎవరైతే నష్టపోయారో వీళ్ళకు ప్రభుత్వ పరంగా వీళ్ళకి సరైన ఏదైనా కానీ ఉంటే వీళ్ళకి పంట పంట నష్టపోయారు కాబట్టి వీళ్ళకి వీళ్ళకి ఆదుకోవాలని కోరుకుంటూ నా పేరు ఖాజా ఆదోని. నీ పేరు?
చింతకుంట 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 రామయ్య.
అక్కడే.
మాకు ఐదు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు.
ఇట్లా ఒక వంద మంది రైతులకి అయింది. ఆ. ఉమ్.
అంటే ఒక రైతు ఈయన ఈయనకి దాదాపు పట్టి ఒక లక్ష నుంచి ఒకటిన్నర లక్ష, అట్లా వంద మంది అంటే మినిమం ఎవరిది ఈయనదే మొత్తం ఓవరాల్ గా పది లక్షల వరకు నష్టం జరిగింది. కాబట్టి వీళ్ళకి రైతులకి ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా దీని మీద దృష్టి పెట్టి వీళ్ళకి రైతులకి న్యాయం చేయాలి. ఎందుకోసం అంటే ఇది మన ఆదోనిలో ఒక పెద్ద మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్ ఉంది. ఇక్కడ చుట్టుపక్కల రైతులందరూ ఇక్కడే వచ్చి అమ్మడానికి, వాళ్ళ సరుకు అమ్మడానికి కదా. కాకపోతే ఇక్కడ మన అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన ఇది. ఇది ఎక్కడో వాళ్ళ పొలంలో ఎక్కడో జరిగింది కాదు. ఇక్కడ మంచి సరుకు తీసుకొచ్చిన తర్వాత ఈ రకంగా సరుకు అంతా వాళ్ళది నీళ్ళు మట్టం అయిపోయింది. ఇది నిర్లక్ష్య వైఖరి నుంచే అయ్యింది. కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి వీళ్ళకి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. నా పేరు ఖాజా ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.